యాదగిరిలో ఇప్పుడు చూద్దాం.
ద్రవ్యోల్బణం కట్టడికే తమ ప్రభుత్వం తొలి ప్రాధాన్యమిస్తుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. సాధారణ బడ్జెట్పై చర్చలో భాగంగా గురువారం రాజ్యసభలో ప్రసంగించారు. వినియోగదారుల ధరల సూచి ఆధారిత రిటైల్ ద్రవ్యోల్బణం డిసెంబర్లో ఐదు పాయింట్ రెండు రెండు శాతంగా ఉంటే జనవరి కల్లా దానిని నాలుగు పాయింట్ మూడు ఒక శాతానికి తగ్గించామన్నారు. తయారీ కంపెనీల నుంచి డీలర్లకు చేరిన ప్యాసింజర్ వాహనాల సంఖ్య దేశవ్యాప్తంగా జనవరిలో ఒకటి పాయింట్ ఆరు శాతం పెరిగి మూడు లక్షల తొంభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఆరు యూనిట్లకు చేరుకున్నాయి. గత ఏడాది జనవరి నెలలో కంటే ఈసారి అత్యధికంగా సరఫరా అయ్యాయి. యూటిలిటీ వాహనాలకు బలమైన డిమాండ్ ఈ వృద్ధికి కారణమని Society of Indian Automobile Manufacturers తెలిపింది. ద్విచక్ర వాహనాల హోల్సేల్ అమ్మకాలు రెండు పాయింట్ ఒకటి శాతం పెరిగి పదిహేను లక్షల ఇరవై ఆరు వేల రెండు వందల పద్దెనిమిది యూనిట్లుగా ఉంది. రెండు వేల పదిహేనులో స్పెక్ట్రమ్ కొనుగోలుకు సంబంధించి చెల్లించాల్సి ఉన్న మొత్తం ఆరు వేల తొంభై పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయలకు బ్యాంకు గ్యారంటీ ఇవ్వాలని, లేదంటే నగదు రూపేణా ఐదు వేల నాలుగు వందల తొంభై మూడు పాయింట్ రెండు సున్నా కోట్లు చెల్లించాలని వొడాఫోన్ ఐడియాకు టెలికాం విభాగం తెలిపింది. ఇందుకోసం వచ్చే నెల పది వరకు తమకు సమయం ఇచ్చిందని Vodafone Idea non executive director Himanshu Kapania తెలిపారు. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల నూట అరవై రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై వేల యాభై రూపాయలుగా ఉండగా, ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర ఎనభై ఏడు వేల మూడు వందల పది రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర లక్షా ఎనిమిది వేల రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఆరు పాయింట్ ఆరు సున్నాగా ఉంది. అలాగే యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై రూపాయల తొమ్మిది పాయింట్ ఆరుగా ఉంది. పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట తొమ్మిది పాయింట్ మూడుగా ఉంది. శుక్రవారం స్టాక్ మార్కెట్ సూచీలు భారీ నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ నూట తొంభై తొమ్మిది పాయింట్ల నష్టంతో డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ రెండు ఒకటి వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం నూట రెండు పాయింట్ ఒకటి ఐదు పాయింట్ల నష్టంతో ఇరవై రెండు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది పాయింట్ రెండు ఐదు వద్ద స్థిరపడింది. సెన్సెక్స్ థర్టీ సూచీలో Adani Ports, UltraTech Cement, Sun Pharma, IndusInd Bank, N T P C షేర్లు నష్టాల్లో ముగిశాయి. Nestle India, I C I C I Bank, Infosys, T C S, H C L Technologies షేర్లు లాభపడ్డాయి.